హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ ముందుగా happy new year. Happy new year బోలా, హ్యాపీ న్యూ ఇయర్ బోలా, హ్యాపీ టూ బోలా. మా పాప కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేస్తుంది మీ అందరికీ. Happy to happy new year అయితే చెప్పేస్తుంది. ఇక ఇది సండే రోజు లాగు, న్యూ ఇయర్ రోజుది తీసాను, కానీ అది ఇంకా ఎడిటింగ్ చేయాలి, అందుకనేసి అది రేపైతే పెడతాను వీలైతే. ఇక ఇది సండే రోజుది. సండే ఈవినింగ్ సిక్స్ థర్టీకి పాపకైతే స్నానం చేపించేశాను. ఇక తనైతే కొద్దిసేపు ఫోన్ చూసుకుంటూ ఉండిపోయింది. ఇక ఆ రోజు సండే రోజు నైట్ అయితే భాష ఆ రోజు కూడా పని ఉండింది, సో పనికి వెళ్ళాడు. అంటే కొంచెం దూరం వెళ్ళాడు. అక్కడ సంత ఉండిందంట. ఆ సంతలో కొన్ని సరుకులు అయితే తెచ్చాడు. ఇవన్నీ చూస్తే నాకు నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసాయి. అందుకే మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో అయితే తీశాను. ఇవి చూస్తున్నారు కదా, ఫస్ట్లో చూపించాను కదా నేను, మరమరాలతో లడ్డు లాగా ఉంటుంది. అవి అయితే కలర్స్ కలర్స్లో ఉండేటివి అప్పుడు స్కూల్ డేస్లో. మా స్కూల్ డేస్లో అయితే చాలా బాగుండేది. అవి చూస్తేనే నాకు సడన్గా ఎందుకో నైంటీస్లోకి వెళ్ళిపోయాను. చాలా హ్యాపీ అనిపించింది. అప్పటి రోజులే వేరు కదా అస్సలు. నాకు ప్రతిరోజు కూడా నా స్కూల్ డేస్ అయితే గుర్తొస్తూనే ఉంటాయి. అసలు ఆ మెమొరీస్ అయితే ఎవ్వరూ మర్చిపోలేరు కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడున్న రోజుల కంటే అప్పుడున్న రోజులే చాలా అంటే చాలా బెస్ట్. ఏం చేద్దాం, వెళ్ళిపోతూ ఉంటుంది కదా కాలం, వాటిని తలుచుకుంటూ సంతోషపడాలి అంతే. ఇక ఇక్కడ భాష అయితే ఏమేమి తెచ్చాడో నేను మీతో చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ మేము ఎప్పుడు మార్కెట్లోనే తీసుకుంటూ ఉంటాము. తను మార్కెట్కి వెళ్ళి ఇక్కడ చిత్తూరులోనే తెచ్చేస్తూ ఉంటాడు కూరగాయలు కానీ సరుకులు. కానీ ఈరోజు సంతలో తెచ్చాడంట. అక్కడ అక్కడున్న రేట్లు, కూరగాయల రేట్లు చూసి తనైతే ఆశ్చర్యపోయాడు. అన్నీ అయితే పది పది రూపాయలంట ఏది తీసుకున్నా కూడా. ప్రతి ఒక్కటి పది రూపాయలు ఇచ్చి తెచ్చానని అయితే చాలా సంతోషపడిపోయాడు. ఇక భాషకైతే ఎప్పుడు మార్కెట్లో కొని కొని సడన్గా సంతకెళ్ళి తీసుకొచ్చేసరికి అతను ఏం చెప్తున్నాడో మీరే వినండి.
అది పది రూపాయలే, పది రూపాయలే అది. నేను ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి తెస్తా అంటే బీన్స్ పది రూపాయలు, అది ఒక పచ్చిమిరపకాయలు పది రూపాయలు, ఇది ఒక పది రూపాయలు. ఆ సంతకు పోతే ఎంత తీసుకొని రావచ్చు తెలుసా? అయ్యో.
మరి పోవచ్చు కదా మమ్మీ, ఈడ పెట్టే డబ్బులకి అదేదో పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోయేదే.
ఉమ్, ఉమ్.
ఉమ్. ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
బీన్స్ అలా హాఫ్ కేజీ తెచ్చేసినావా?
పది రూపాయలకి ఇచ్చినారు మీదే.
ఇదంతానా?
ఆ.
దీనికి ఒకసారి చూపి. ఇవన్నీ పది పది రూపాయలేనా?
అన్ని పది రూపాయలే.
టెన్ టెన్ రూపీస్ అని చెప్తా.
టమాటాలు మాత్రం ముప్పై రూపాయలు ఇచ్చి తెచ్చిన అంతే. రెండు కేజీలు.
ఇది ఎంత?
అది పది రూపాయలే. ఉమ్. అది ఈడ ఒక్కొక్కటి ఇరవై రూపాయలు, ఆడ పది రూపాయలు.
ఇదా పది రూపాయలే కదా
ఉమ్. ఈడ ఇరవై రూపాయలు
ఇవా?
ఒక్కొక్కటి.
విన్నారు కదా, తను ఆ రేట్లు చూసి అయితే చాలా ఆశ్చర్యపోయాడు. నాకేం పెద్దగా అనిపించలేదు, ఎందుకంటే అంటే ఎప్పుడు మాది పల్లెటూరు కాబట్టి అక్కడ ఇంత రేట్లు ఏమి ఉండవు, కానీ ఇక్కడ చాలా రేట్లు ఉంటాయి. ఈ కరివేపాకు చూసారా, టెన్ రూపీస్ అంట సంతలో. అది ఇక్కడ మార్కెట్లో అయితే అది ఫైవ్ రూపీస్కి అందులో సగం ఇస్తారు. ఇక్కడ సంతలో పర్వాలేదు, టెన్ రూపీస్కి ఆ మాత్రమైనా ఇచ్చారు. ఇక ఇవన్నీ కూరగాయలంతా నేను ఈ విధంగా పాలిథిన్ కవర్స్లో పెట్టేసి అయితే నీట్గా సర్దేసుకున్నాను. ఇలా కవర్స్లో పెట్టామనుకోండి చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం అలాగే విడివిడిగా కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒకలాగా ఎండిపోయినట్టు అయిపోతుంది. ఇలా కవర్స్లో విడివిడిగా పెట్టేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి, అలాగే మనకు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక మొత్తం అయితే ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను. ఇక నైట్కి వంట చేయాలి. వంట భాష అయితే రెండు రోజుల నుంచి ఇంటికి రాలేదు. మధ్యాహ్నం బయట తిన్నాడు. రెండు రోజులకే బయట తిన్నందుకు తనకు బయట ఫుడ్ మీద విరక్తి పుట్టిందంట. ఏదైనా బాగా స్పైసీగా చెయ్యి తినాలనిపిస్తుంది అన్నాడు. సరే అనేసి నేను వెళ్ళాను. ఇంకా తనిద్దు వాళ్ళిద్దరూ ఈ విధంగా ఆడుకుంటున్నారు.
ఇంకా నేనైతే ఇక టమోటా వంకాయతో పచ్చడి చేయాలనుకున్నాను. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది, కారంగా పుల్ల పుల్లగా అయితే చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా ఇష్టం. ఇంకా భాషకు కూడా ఇదొక్కటి ఇష్టం అన్నమాట పచ్చళ్ళలో. ఇంకా వేరే ఏ పచ్చడి చేసినా తినడు. ఇదేమో బాగా నచ్చేసింది, ఇది నా ఫేవరెట్, అందుకనేసి ఇక ఇది అయితే చేసేస్తున్నా. దీనికోసం దీని ప్రిపరేషన్ అంతా నేను ఒక షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి, ఆ పచ్చడి ఇది. ఇంకా ఈ విధంగా మొ నైట్కి అయితే సింపుల్గా ఇలాగ వంకాయతో పచ్చడి చేసేసి అన్నం వండేసాను, అంతే, ఇంకేం చేయలేదు. నాకు కూడా చాలా బ్యాక్ పెయిన్ ఉంది. ఇంకా రేపు న్యూ ఇయర్ కదా, సో అందుకనేసి చా తొందరగా పడుకుందాము, మళ్ళీ మార్నింగే లేవాలి కదా అనుకున్నాము. చూద్దాం ఏమేమవుతుందో. నేను రేపైతే న్యూ ఇయర్ వ్లాగ్ అయితే పెడతాను. ఇంకా మీరు ఎలా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారనేసి నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేను లాస్ట్ పెట్టిన వీడియోకి మంచి వ్యూస్ వచ్చాయండి, thank you so much. నేను అనుకోలేదు, చాలా గ్యాప్ వచ్చింది కదా, ఇంకా అస్సలు వ్యూస్ రావు అనుకున్నా, పర్వాలేదు మంచి వ్యూస్ వచ్చాయి, thank you so much. ఇక మీరు ఈ నైట్కి డిన్నర్కి ఏం చేసుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొకరికి యూట్యూబ్ అనేది మన వీడియోస్ని పుష్ చేస్తుంది, రికమెండ్ చేస్తుంది. సో తప్పకుండా లై చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక ఇక్కడ నుంచి ఈ ఛానల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. మరొక్కసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే ఇక సంక్రాంతి వస్తుంది కదా, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. ఇక అక్కడ నుంచి కూడా మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇక అందరికీ బాయ్.